అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి ఈ మెసేజ్ వచ్చిన వారికే డబ్బులు పడతాయి. అలాగే మీరు బుక్ చేసుకున్నాక సిలిండర్ డెలివరీ అయ్యాక ఎన్ని రోజులు డబ్బులు పడతాయో మనం ఇప్పుడు మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందులో మీకు ఇస్తాను. ఓకే, చూడండి, మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం 2.0 అనేది మనకి దీపావళి నుంచి ప్రారంభించారు. మొదటి సిలిండర్ మార్చి 31 అయితే అయిపోయింది. ఏప్రిల్ 1 నుంచి రెండో సిలిండర్ అయితే ప్రారంభమైంది. చాలామంది అయితే బుక్ చేసుకుంటున్నారు, వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమంది బుక్ చేసుకుంటున్నారు కానీ డబ్బులు పడతలేదు. వాళ్ళు దానికి గల కారణం ఏంటనేది చూశారు. సో చాలామందికి ఆధార్ కార్డుకి ఈ యొక్క బ్యాంక్ పుస్తకం లింక్ కాకపోవడం, గ్యాస్ పుస్తకానికి కూడా లింక్ కాకపోవడం ఆధార్ కార్డు, దానివల్ల డబ్బులు పడతలేదని తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్తగా ఒక వెబ్సైట్ని అయితే తీసుకురాబోతుంది. ఇంకా తీసుకురాలేదు, టెస్టింగ్లో ఉంది, టెస్ట్ చేస్తున్నారు. సో దాని పేరు దీపం 2.0 డాష్ బోర్డ్. సో మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా దొరకదు, ఎందుకంటే టెస్టింగ్ మోడ్లో ఉంది. ఇప్పుడు దాకా నేను టెస్ట్ చేసిన పని అవ్వలేదు, రాలేదు కూడా వెబ్సైట్. సో దీపం 2.0 డాష్ బోర్డ్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే గ్యాస్ పుస్తకంలో ఉన్న కన్జ్యూమర్ నెంబర్ కానీ, లేదా మనకున్నటువంటి రేషన్ కార్డ్ నెంబర్ కానీ అందులో ఎంటర్ చేస్తే మనం ఎప్పుడు గ్యాస్ బుక్ చేసాం, ఏ రోజున డెలివరీ అయింది, అలాగే మనకి ఏ రోజున డబ్బులు కూడా పడతాయి. సబ్సిడీ ఏదైతే 820 రూపాయలు, 870 రూపాయలు ఉందో అది ఎప్పుడు పడతాయి కూడా అక్కడ డేట్ మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఎవరికైతే సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి టెన్షన్కి అయితే పులి స్టాప్ అయితే పడినట్టు అనమాట. సో ఇప్పుడు వరకు ఏ బ్యాంకులో పడుతుందో తెలియలేదు. సో ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో, ఏ బ్యాంకులో పడుతున్నాయో, ఎంత పడుతున్నాయో, ఏ డేట్కి పడుతున్నాయో కూడా అందులో ఉండటం అయితే జరిగింది. మరో కొన్ని రోజుల్లో దీని అయితే తీసుకురాబోతున్నారు. సో ఈ యొక్క ఆంధ్ర జ్యోతి ఏదైతే ఉందో అక్కడ ఆర్టికల్ కూడా రాయటం జరిగింది. సో ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ గురించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి అయితే ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అండ్ మెసేజ్ అయితే వస్తుంది కొంతమందికి, మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారు, 48 గంటల్లో మీకు సబ్సిడీ అమౌంట్ పడుతుందని మెసేజ్ కూడా వస్తుంది. సో ఆ మెసేజ్ వచ్చిన వారికి వారి ఖాతాలో డబ్బులు పడటం జరిగింది. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఒక్కొక్కరికి 3 4 కనీసం 2 అకౌంట్లు అయినా బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఒకటి గ్రామీణ బ్యాంక్ అయితే ఒకటి స్టేట్ లెవెల్ బ్యాంక్స్లో ఉంటున్నాయి, నేషనల్ బ్యాంక్స్ ఉంటున్నాయి, అంటే స్టేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు ఇలాంటి బ్యాంక్స్లో ఉంటున్నాయి. డబ్బులు ఎందులో పడతాయి చాలామందికి అర్థం కావట్లేదు. మీరు రెండు పుస్తకాలు కూడా ఒకసారి వెళ్ళి నొటేషన్ వేయించుకోండి. ఎందులోకి అందులో మీకు డిపాజిట్ దాంట్లో 820 నుండి ఏదైతే గ్యాస్ సబ్సిడీ అని ఉందో అందులో మీకు కనబడటం జరుగుతుంది. సో చక్కగా మీరు బ్యాంక్స్కి వెళ్ళని ముందు అప్పటికీ పడకపోతే మీరు నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ ఆధార్ కార్డుకి గ్యాస్ ఏజెన్సీ ఏదైతే బుక్ ఉందో దానికి లింక్ చేయండి, ఈకేవైసీ కూడా చేయండి. మీకు ఫోటో స్కానర్ చేస్తారు కళ్ళకి, లేదా వేలు ముద్ర లాంటిది ఏదైనా చేసుకుని మీకు ఈకేవైసీ చేస్తారు. అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఆల్రెడీ పడుతున్నాయి, ఏప్రిల్ నుంచే పడుతున్నాయి డబ్బులు. 4వ తేదీ నుంచి చాలామంది బుక్ చేసుకోండి, మీరు కూడా బుక్ చేసుకోండి. ఇది వీడియోని లైక్ చేయండి, డాష్ బోర్డ్ రాకుండా మరలా వీడియో చేస్తాను. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంది. Thank you.